సనాతన ధర్మాన్ని పాటించాలని చెప్పిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై తప్పుడు పడుతూ పోస్టులు పెట్టినటువంటి వారికి విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. మంగళవారం ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడంతోనే జగన్ కు 11 సీట్లు పరిమితం చేశారన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై పోస్టులు పెట్టిన వారికి చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. తప్పులు చేసే వారిని దేవుడు శిక్షిస్తాడన్నారు.
ఈ లడ్డు నెయ్యి కల్తీ వ్యవహారంలోనే సనాతన ధర్మాన్ని కోసం మాట్లాడిన డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిచ్చి పోస్టులు పెడుతున్నారు. సనాతన ధర్మం కోసం మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్కు లేదు అన్నట్లు ఏమంటారు దానికి?
మీరందరూ చూస్తూనే ఉన్నారు, గత 10 రోజులుగా నాణ్యత లేనటువంటి నెయ్యి వాడడం జరిగిందన్నది ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి పోస్టులు పెట్టడం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు అయ్యి అందుకే ఆ 11 సీట్లతో ఇంట్లో కూర్చొని పెట్టారు. లేకపోతే ఇంత దారుణమైన పరిస్థితి లేదు. ఇలాంటి పనులు చేయబట్టి అక్కడ కూర్చొని పెట్టారు. అదే పనిలో ఉంటారు కాబట్టి సరే, చట్టం తన పని తాను చేసుకెళ్తా ఉంది. అతి త్వరలోనే దాని మీద నిజానిజాలు తెలుస్తాయి. ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తున్నారు. రానున్న రోజుల్లో ఎవరు ఇంకొకరు ఈ తప్పు చేయకుండా ఉండే విధంగా శిక్ష పడాలని చెప్పేసి ఇవాళ స్వామివారి భక్తులందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరైతే అక్కడ ఆ యాక్టివిటీ చేశారో, నాణ్యత లేని నెయ్యిని వాడారో దాని కారకులైన ప్రతి ఒక్కరు కూడా శిక్షించే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.